అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి గ్రహస్థితి ఎలా ఉందో ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, తెలిసిన వారికి షేర్ చేయండి. పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రము, అశ్లేష నక్షత్రము కలిగిన వ్యక్తులు ఈ యొక్క కర్కాటక రాశి పరిధిలోకి వస్తారు. అలాగే పేరులో హి, హే, డి అనే అక్షరాలతో మొదలయ్యే వారు కూడా ఈ కర్కాటక రాశిలోకి వస్తారు. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడుగా ఉంది. ఈ సంవత్సరము కర్కాటక రాశి వారికి గత రెండున్నర సంవత్సరాలుగా వేధిస్తున్న అష్టమ శని ప్రభావం తొలగిపోతుంది. మధ్యలో కొంతకాలం శనీశ్వరుడు అష్టమ స్థానంలో సంచరించినా కానీ దాని ప్రభావము గతంలో కంటే చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరము గతంలో కంటే చాలా బాగా ఉంటుంది అని చెప్పొచ్చు. అందుకే ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో పనులు చేపట్టండి, విజయాన్ని ఇస్తాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న శుభకార్యాలు ఈ సంవత్సరం చేసే అవకాశం ఉంది. బంధుమిత్రుల సఖ్యత పెరుగుతుంది, బంధుత్వాలు బలపడతాయి. ఎక్కువ పనులు ముందుకు వేసుకొని తీరిక లేకుండా గడిపే అవకాశం ఉంది. శుభకార్యాల కోసం అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. మీ ఇంట్లో పిల్లలకు ఉద్యోగం లేక బాధపడుతూ ఉన్నట్లయితే ఈ సంవత్సరం వారికి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. చేసే పనుల్లో హడావిడి పెరుగుతుంది, వేగం పెరుగుతుంది. నూతనమైన పనులు మొదలుపెట్టే వారికి ఈ సంవత్సరం అనుకూలమైన సమయం. ఇంట్లో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీరు పడే శ్రమకు సరైన ఫలితాన్ని ఈ సంవత్సరం అందిస్తుంది. ఈ సంవత్సరము అదృష్టం కూడా మీకు తోడు ఉంటుంది. స్థిరాస్తులను కొనే అవకాశం ఉంది. అలాగే భూయోగము, గృహయోగము కలిగి ఉన్నారు. ఈ సంవత్సరము బాధ్యతలు పెరుగుతాయి. కుటుంబ ఆదాయం కూడా పెరుగుతుంది. ఉన్నంతలో సంతోషంగానే ఉంటారు. మిత్రుల సహకారం కూడా గతంలో కంటే ఎక్కువ పెరుగుతుంది. కుటుంబంతో సహా తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. విదేశీ ప్రయాణ అవకాశాలు కూడా ఉంది. గవర్నమెంట్ నుండి లేదా బ్యాంకుల నుండి రుణాలకు ట్రై చేస్తే ఈజీగా వస్తాయి. మీ కోరికలు ఈ సంవత్సరం నెరవేరే అవకాశం ఉంది. చాలా ఓర్పుగా పనులు చేస్తే ఎక్కువ ఫలితాన్ని పొందుతారు. అయితే ఈ సంవత్సరము గురుడు వ్యయస్థానంలో ఉన్నారు. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. సంఘంలో గౌరవం తగ్గుతుంది. అలాగే ప్రయాణాల్లో ఇబ్బందులు ఏర్పడతాయి. కొత్తగా పరిచయం అయ్యే వారి ద్వారా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఏదో విషయంలో మీరు మోసపోయే అవకాశం ఉంది. చేసే పనుల్లో ఆందోళన పెంచుకోకండి. అలా పెరిగితే నష్టం జరిగే అవకాశం ఉంది. నిదానంగా ఆందోళన లేకుండా చేయండి. మితి మీరిన ఆత్మవిశ్వాసం పనికిరాదు. ఏ పని చేసినా పూర్తి ఫలితం వచ్చే వరకు వెయిట్ చేయండి. అకారణంగా ఇతరులతో కలహాలు పెంచుకోకండి. గురుబలం లేదు, అందువల్ల పనులు నిదానమవుతాయి. శనిబలం ఉన్నందుకు అంతో ఇంతో పనులు పూర్తవుతాయి. ఆత్మవిశ్వాసంతో ఉందండి.
విద్యార్థులకు మాత్రం అధిక ఆత్మవిశ్వాసం పనికిరాదు. ఉత్తీర్ణత పెరిగే అవకాశం ఉంది, కానీ చివరి పరీక్ష వరకు శ్రద్ధ వహించండి. శ్రద్ధ ఎంత చూపితే అన్ని మార్కులు ఎక్కువ సాధించే అవకాశం ఉంది. రాసేటప్పుడు తొందరపాటు వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంది. మనసులో టెన్షన్ పెంచుకునే అవకాశం ఉంది. మిమ్మల్ని అవి వెనక్కి లాగుతాయి. టెన్షన్ తగ్గించుకోండి, పరీక్షలు సరిగ్గా రాయండి, మంచి ఫలితాలు పొందుతారు. అలాగే గురుబలం కోసము రాఘవేంద్ర స్వామిని లేదా దత్తాత్రేయ స్వామిని ఆరాధిస్తే మంచిది. వ్యవసాయదారులకు ఆర్థిక పరిస్థితి గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. మొదటి పంట ఎక్కువ లాభం ఇస్తుంది, రెండవ పంట కూడా బాగానే ఇస్తుంది కాబట్టి ఆదాయం మిగులుతుంది. వ్యాపారస్తులకు ఇది మంచి సమయం. వ్యాపారం బాగా కొనసాగుతుంది, ఆర్థిక బాధలు తగ్గుతాయి. కానీ భాగస్వామ్య వ్యాపారులకు మాత్రము ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కొంచెం నష్టం వచ్చే అవకాశం ఉంది. మీ మధ్య భేదాభిప్రాయాలు కూడా కలగవచ్చు. ఉద్యోగస్తులకు స్థాన చలనములు కలిగే అవకాశం ఉంది. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ధనానికి ఏమీ లోటు ఉండదు. స్థిరాస్తి ఇబ్బందులు ఏమీ ఉండవు. కోర్టు కేసులు ఉన్నట్లయితే అలాంటి వారికి కొంచెము ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. అనవసరమైన వాగ్వాదాలకు దూరంగా ఉండండి. ఉద్యోగపరమైన ఇబ్బందులు మాత్రం ఉండవు. అనవసరమైన ఖర్చులు మాత్రం పెట్టకండి. రాజకీయ రంగంలో ఉండే వారికి ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. రాజకీయ పరంగా మీపై ఒత్తిడులు పెరుగుతాయి. కొత్త కొత్త సమస్యలు చుట్టుముడతాయి. ప్రభుత్వ పరంగా విపరీతమైన సమస్యలు ఎదుర్కొంటారు. సంఘంలో పేరు పెరుగుతుంది. మీ కింద పనిచేసే వారి వల్లనే మీకు మోసం జరుగుతుంది. జాగ్రత్త అవసరం. ఇక సోషల్ మీడియా, సినిమా రంగంలో పనిచేసే కర్కాటక రాశి కళాకారులకు ఈ సంవత్సరం ఇబ్బందులు ఎదురవుతాయి. పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. గొప్పగా పేరు తెచ్చుకునే అవకాశం ఉంది. కానీ సున్నితమైన అంశాలలో చాలా జాగ్రత్త పడాలి. చేసే పనుల్లో వాయిదాలు పడే అవకాశం ఉంది. జాగ్రత్త అవసరం. కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం తగ్గుతుంది. కానీ శని నవమ స్థానంలో ఉన్నాడు కాబట్టి పూర్తి శుభాన్ని ఇవ్వడు. కాబట్టి ఈ సంవత్సరం జాగ్రత్తగానే ఉండాలి. ఈ సంవత్సరం ఏప్రిల్, జూన్, ఆగస్టు, నవంబర్, జనవరి నెలలు బాగున్నాయి. గురుబలం లేని కారణంగా ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి పై జాగ్రత్తలు పాటిస్తూ ముందుకు వెళ్ళండి. ఈ కర్కాటక రాశిలో అశ్లేష నక్షత్రం వారికి అస్సలు బాగలేదు. మరింత జాగ్రత్త అవసరం. ఈ సంవత్సరం వెంకటేశ్వర స్వామి ఆరాధన, శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం మీకు మేలు చేస్తుంది. ప్రతి గురువారం కూడా దగ్గరలో ఉన్న ఆలయాలకు వెళ్ళడం అలవాటు చేసుకోండి. పనుల్లో నిదానం పాటించండి, శుభం పెరుగుతుంది. ఇది ఈ సంవత్సరం కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు. తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నమస్కారం.